ఆర్గాన్ ఇంప్లాంటేషన్ గాని, ఈ షాక్ వేవ్ థెరపీ గాని కామన్ అయింది కదా సార్. అది బాగా ఎఫెక్టివ్‌గా పనిచేస్తున్నట్టుంది కదా!
చేస్తున్నారు సార్ వీళ్ళేంటంటే ఇప్పుడు అలోపతిక్‌లో ఇది హోల్ వరల్డ్ వైడ్ ఉంటది వీళ్ళది.
ఓకే.
సీఎంఎస్ చేస్తారు. అక్కడి నుంచి అంతా కంట్రోల్ అవుతుంది.
ఓకే. ఓకే.
సీఎంఎస్ చేసి అంతా వివిధ రకాల కంట్రీస్‌లో అంతా ఒకటే ప్యాటర్న్ పోతుంది.
హుహుహు.
ఇప్పుడు ఫస్ట్ పేషెంట్స్ వస్తే మోడర్న్ మెడిసిన్‌లో వాళ్ళకు టడలాఫిల్ కానివ్వండి, సిల్డెనాఫిల్, ఎల్-ఆర్జినిన్ ఇవన్నీ ఇస్తారు.
హ్మ్.
సెకండ్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ వచ్చేసి వాళ్ళకు అంటే దాంతో తక్కువ కాకపోతే షాక్ వేవ్ మళ్ళీ ఆప్షన్ ఇచ్చేస్తారు. ఒకవేళ దాంతోని కూడా రెస్పాన్స్ రాకపోతే ఇంప్లాంట్. ఈ ప్యాటర్న్ నడుస్తుంది.
ఓకే.
అలా కాకుండా అంటే ఒకవేళ ఆర్గానిక్ మెడిసిన్స్, యునాని మెడిసిన్స్‌తో ఒకవేళ మనకు రెస్పాన్స్ వచ్చేస్తే అది చాలా మంచిదే కదండీ.
అయ్యో! అంత హ్యాపీ.
దానికి ఉట్టి హ్యాపీ. దానికి ఉట్టి ఏంటంటే వాళ్ళు ఆ!
సార్, మీకు నమ్మకం ఇవ్వగలరా మీరు? యునాని మెడిసిన్స్‌తో మీ దగ్గర మీరు ఏ అల్లోపతి డాక్టర్ దగ్గర పోయినా పరిష్కారం కాని సమస్య నేను పరిష్కరిస్తా అని మీరు హామీ ఇవ్వగలరా?
డెఫినైట్‌లీ నేను హామీ ఇవ్వగలుగుతానండి. ఏమవుతుందంటే నార్మల్లీ ఇది ఎవరికీ చెప్పుకోలేని ప్రాబ్లము.
ఓకే.
అయితే వీళ్ళు ఏం చేస్తారంటే చాలా తక్కువైపోయిన వాళ్ళు కూడా వాళ్ళకు తక్కువైన తర్వాత వాళ్ళు ఇగ్నోర్ చేసేస్తారు. దీని గురించి ఎక్కువగా మాట్లాడరు.
ఓకే.
అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక పేషెంట్ వచ్చారు. అతను వచ్చింది ఎక్కడి నుంచి అంటే బిదర్ నుంచి వచ్చాడు.
ఓకే.
లాస్ట్ 4, 5 ఇయర్స్ బ్యాక్ నేను ఒకతన్ని ట్రీట్ చేశాను.
ఓకే.
అతను ట్రీట్మెంట్ అయిపోయింది. అతనికి ముగ్గురు పిల్లలు. కానీ అతను నా దగ్గర ఫాలో అప్ రాలేదు. ఒక 4 మంత్స్, 5 మంత్స్, 4 మంత్సే మెడిసిన్ వాడి వదిలేసాడు అతను.
ఓకే.
ఇక మనం కూడా పట్టించుకోలేదు, తీసుకున్నారు కదా రావట్లేదని.
రైట్.
అతన్ని పంపించాడు ఇప్పుడు. అతను వచ్చి ఏం చేశారంటే, మీరు అప్పుడు అతను చేశారు ట్రీట్మెంటు. అతనికి ఇప్పుడు ముగ్గురు పిల్లలు. He is now happy, మంచిగున్నాడు. అతను నా దగ్గర పంపించాడు. మీరు ఒకసారి మాట్లాడండి. మాట్లాడితే, సార్ నేనున్నాను సార్, ఆ రోజు తీసుకున్నాను కదా మెడిసిన్స్ అని చెప్పాడు. అయితే ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే దాన్ని అది తెలుసుకొని వాళ్ళు మంచిగైతే సరే, అంతేగాని కొంతమంది ఫీడ్‌బ్యాక్ ఇవ్వరు.
హ్మ్.
కానీ నేను ఇంత మీకు చెప్పగలుగుతాను, 100% చాలామంది ఎవరైతే కావాలని ఉంటారో వాళ్ళకు డెఫినెట్‌లీ రెస్పాన్స్ వస్తది.
అవును.
అట్లా పక్కాగా వస్తది.
పక్కాగా వస్తుంది. మీ దగ్గరకొస్తుంది.
ఏ ఏజ్ అయినా సరే.
వండర్‌ఫుల్.
ఏ ఏజ్ అయినా సరే. ఓపికతో ఉండాలి.
అచ్చా!
కొంతమందికి ఒక 20 రోజులు వస్తది. కొంతమందికి ఒక 40 రోజులు వస్తది.
ఓకే.
ఓపికతో ఉండాలి. ఇంకా కోర్స్ మొత్తం చేయాలి.
ఓకే.
కోర్స్ చేయని వాళ్ళు ఒకవేళ యునానీలో వస్తే వేస్ట్ అండి.
అవునా?
ఉట్టిగా మాకు
అంటే ఒక ప్రశ్న అడుగుతాను. ఇన్‌స్టంట్ రిజల్ట్స్ ఇచ్చేవి ఏమన్నా ఉంటాయా మన దాంట్లో?
డెఫినెట్‌లీ ఉంటాయండి Instant results.
అవునా?
కానీ ఏంటంటే మనకు వాళ్ళ బాడీ టైప్ అది చూసి ఇవ్వాలి.
ఓకే. అచ్చచ్చ!
వాళ్ళు ఓర్చుకోగలుగుతారా?
ఓకే.
లేదా? అది చూడాలి.
ఓకే. ఓహోహో!
కెమికల్ బేస్డ్ కాదు.
కాదు కాబట్టి అవును.
అది అవి ఒకవేళ మీకు రెస్పాన్స్ వచ్చేటివి ఒకవేళ మనకు ఒక 20 రోజుల్లో మంచిగొస్తుందంటే ఓకే. ఇప్పుడు మీరు చెప్పినట్లు సిల్డెనాఫిల్ కానివ్వండి, టడఫిల్ కానివ్వండి, అలాంటివి ఏవైనా ఇందులో ఉన్నాయా అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవ్వడానికి ఉన్నాయి మా దగ్గర కూడా.
అవును. అవును. యెస్. ఓకే.
రెస్పాన్స్ వస్తుంది డెఫినెట్‌లీ.
అవునా?
కానీ ఏందంటే ఇది కొంచెం మనము బాడీ టైపు, మనిషి ఓడ్చగలుగుతారా లేదా అది చూసిస్తాము.
ఆ! అవి చూసుకొని okay.
And we discourage instant medicines.
అచ్చచ్చ! ఓకే.
మేమంటాము ట్రీట్మెంట్ అవ్వాలి.
అది.
మీ బాడీయే టేక్ కేర్ చేసుకోవాలి.
హ్మ్.
మన బాడీలో ఉన్నవి వైటల్ ఆర్గన్స్. మనకు హార్ట్ కానివ్వండి, లివర్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే కిడ్నీస్ కానివ్వండి, వైటల్ ఆర్గన్స్.
అవును.
వీటిని ఒకవేళ బలపరిచితే అవే చూసుకుంటాయి.
అంతే గదా! కరెక్ట్.
అలా అదే కరెక్ట్. అది పద్ధతి. మనం ఎక్కడ ఏ ఫంక్షన్‌లో పోయినా మనం డ్రై ఫ్రూట్స్ హల్వా కానివ్వండి ఏమైనా తినొస్తాము.
హ్మ్.
గమనించండి, ఆ రోజు పడుకున్నప్పుడు కొంచెం ఎరెక్షన్స్ ఎక్కువొస్తాయి.
ఉంటాయి. అవును.
మార్నింగ్ పూట ఎరెక్షన్స్ ఎందుకొస్తాయి? ఆ ఫుడ్‌లోనే ఉంటాయి.
హ్మ్.
అయితే ఇవి ఏంటంటే గిజాయ్ దవాయి అంటారు. గిజా నుంచి అంటే ఫుడ్ నుంచి మేము మెడిసినల్ ఎఫెక్ట్ తీసుకుంటాం.
ఓహ్! వావ్!
అది గిజాయ్ దవాయి అని చెప్తాం అట్లా.
ఓకే.
అయితే ఇది కెమికల్స్ కావు. ఇమ్మీడియేట్‌లీ ఏసుకోగానే మీకు ఏదో ఒకటి పోయి అక్కడ పోవడం అన్నట్టు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ సిల్డెనాఫిల్ సిట్రేట్ అయితే అది తీసిందెందుకు? గుండెకు బ్లడ్ సప్లై మంచిగా కావాలి, బ్లడ్ ప్రెషర్ అని గుండె కొరకు తీశారు అది.
ఆ!
కానీ అది వేస్తే అది అక్కడ ఎరెక్షన్ వస్తుంది.
<laughs>
ఇదేందని చూసి దానికే అయిపోయింది అది. <laughs> అయితే ఇప్పుడు అది ఆ టాబ్లెట్ అక్కడే వాడిస్తారు.
అవునా? ఓకే. ఓకే. ఓకే.
ఇక చాలా చాలా అది వద్దు, అది కరెక్ట్ కాదు, దాంతోని హెడేక్స్ వస్తున్నాయి, సైడ్ ఎఫెక్ట్ అని ఇది తీశారు టడలాఫిల్.
ఓకే. <clears throat> అచ్చా!
అలాగే దీంతోని కాదు మళ్ళీ ఏదో ఒకటి ఇంకోటి తీశారు. అలా ఏంటంటే వాళ్ళు రిసర్చ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
దాంతోని ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఇంతమందికి ఇదయింది అని. ఇప్పుడు అలాగే ఇప్పుడు షాక్ వేవ్‌లు అవి నడుస్తున్నాయి.
హ్మ్. కరెక్ట్.
దాంతోని ఏదైనా ఉందని తర్వాత రిసర్చ్ చేసి చెప్తే మనం చేసుకున్న వాళ్ళు <laughs> వాళ్ళ పరిస్థితి ఏం కావాలి.
చెప్తే <laughs> ఓకే. ఓకే.
అందుకే better to go for Unani medicines.
so, మంచి Topic sir ఇది. సో, సహజంగా లైంగిక ఉద్దీపన కలగాలి. మంచి స్ట్రాంగ్‌గా చేయగలగాలి అంటే రోజువారీ ఆహారంలో ఏం తినాలి?
హ్మ్. డెఫినెట్‌లీ. ఆహారము, డైట్ అంటే పౌష్టికాహారం ఉంటే బావుంటదండి. నేను సింపుల్ అంటాను.
పౌష్టికాహారం.
అందరికీ మనం ఒకవేళ ఒక లిస్ట్ ఇస్తే ఎవరు ఫాలో అవ్వరు.
అవును. అవును.
వాళ్ళేంటంటే నేను సింపుల్ ఏం చెప్తానంటే మీరు పొద్దున లేవగానే డైలీ బ్రేక్‌ఫాస్ట్ ఏదో ఒకటి చేంజ్ చేయండి.
హ్మ్.
డైలీ ఇడ్లీ తినకండి.
ఓకే.
ఒకరోజు ఇడ్లీ గాని, ఒకరోజు దోస గాని, ఒకరోజు చపాతీ, ఒకరోజు పూరి, ఒకరోజు ఇట్లా వీక్లీ డివైడ్ చేసుకోండి.
హ్మ్.
అలా ఏదో ఒకటి పొద్దున తినండి. దాని తర్వాత ఒక కప్పు పాలు ఏదైనా అప్పు వాడొచ్చు.
రైట్.
మరి లంచ్‌లో రైస్ తినొచ్చు మీరు. ఏ డయాబెటిస్ ఉన్నా గానీ తినొచ్చు.
ఓకే. <clears throat> హ్మ్.
ఈ మధ్యలో మీరు ఏదైనా డ్రై ఫ్రూట్స్ గానివ్వండి, ఏదైనా ఒక 2 కాజు, 2 బాదాం, అది అలాగే వాల్‌నట్స్ ఇవన్నీ తీసుకోవచ్చు.
ఓకే.
కొన్ని ఒక బాయిల్ చేసుకొని పెట్టుకొని ఆఫీస్‌కెళ్ళినా పర్లేదు.
అచ్చచ్చ! ఓకే.
ఏదైనా అటు ఇటు బిస్కిట్ తిన్నా ఇది తినొచ్చు.
ఆ!
లంచ్ ఇంకా డిన్నర్ మధ్యలో 5 గంటలకు అట్లా ఫ్రెష్ ఫ్రూట్స్ ఏమైనా తినేసి ఏదైనా మనకు గ్రీన్ టీ అలా ఉంటది కదా!
హ్మ్. హ్మ్. రైట్. రైట్.
అయితే మనకు Toxins బయటికెళ్ళిపోతాయి.
<clears throat>
అంతే. మళ్ళీ రాత్రి మళ్ళా మీరు రొట్టె కానివ్వండి, జొన్న రొట్టె కానివ్వండి అలాంటివి ఏమైనా తింటే you will feel healthy.
Okay.
అలాంటివి కాకుండా రాత్రి ఫుల్లు కడుపు నిండా తినేసి పడుకోవడము, మళ్ళీ అది డైజెస్ట్ కాకపోవడము, అలాంటి ప్రాబ్లమ్స్ చేస్తే చాలా ఇబ్బందవుతది.
అవును. అవును. అవును.
దానికే అవాయిడ్ చేయాలనమాట.
సార్, ములక్కాడలు తింటే లైంగిక శక్తి పెరుగుతుందా?
చాలా మంచిదది.
ఆ!
యాక్చువల్లీ డ్రమ్ స్టిక్స్ ఏంటంటే మనకు ఇది యూజువల్లీ ఏదైనా కానివ్వండి, బాడీలో టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసేస్తదని ఉన్నది.
అచ్చా!
షుగర్ కంట్రోల్ చేస్తదని ఉన్నది.
ఓహ్!
దాని ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి.
అచ్చా!
అట్లా.
డ్రమ్ స్టిక్స్‌కి.
ఆ! Drum sticks.
అచ్చచ్చచ్చ!
మోరింగా లీవ్స్ అని కూడా అంటారు దాన్ని.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
అలాంటివి.
మొరింగా.
ఆ!
అవును.
అదా మొరింగా లీవ్స్ పౌడరు దాంతోనే అవన్నీ లీవ్స్ తీసుకొని కర్రీ కూడా చేసి తింటారు చాలామంది.
పౌడరు, ఆ లీవ్స్ చాలా పవర్‌ఫుల్. అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును.
అయితే దాని మీద రిసర్చ్ చాలా చేశారు. It is very useful అని చెప్పారు.
ఆ! ఓకే.
లైంగిక సమస్యలు కూడా ఉంటది గానీ it is not so much prominent in that.
Okay.
కానీ ఉంటది డెఫినైట్‌లీ. హ్మ్.
సార్, అంటే మనం ఎట్లాగో యునాని కాబట్టి అడుగుతున్నాను. ఊర పిచ్చుకల లేహ్యం. వాటితో ఏదో మెడిసిన్ చేసుకొని తింటే లైంగిక శక్తి పెరుగుద్దంటారు.
ఆ! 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 అది. ఈ అంటారు.
ఊర పిచ్చుకల లేహ్యం అంటారు సార్ దీన్ని.
దాన్ని ఆ బర్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిని అంటే చేసి దాంట్లో పెట్టిన తర్వాత అది ఎన్నో రోజుల తర్వాత మనము అందులో పెడతాము.
ఆ! ఆ! ఆ!
అంటే బట్టిలో పెట్టినట్టు అది క్లోజ్ చేసి అది పెడతాము.
బట్టీలోనా?
అది చాలా వివిధ రకాలుగా ఉన్నాయి తయారు చేస్తారు.
ఆ! ఉన్నాయా? ఓకే.
అవి ఏంటంటే వీళ్ళకి అసలు ఎలా తయారు చేస్తుండేనంటే ముందు మనకేం తెలీదు గదా!
<clears throat> అవును.
ఎట్లా వాడాలి? ఏం వాడాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సరే పాముంది. ఇక దానికి ఒకవేళ ఏదో అంటే కనిపించట్లేదు ఏమైనా అట్లా ఏదైనా ఉండి కన్నుకి ఏమైనా అయిందంటే అది పోయి ఏం చేసిందంటే సోంపు చెట్టు ఉంటది కదా! సోంపు ఉంటది కదా మనది.
అవును. ఆ!
దానికి అట్లా రాస్తుందనమాట అది. అయితే దానికి ఏం అర్థం అయిందంటే చాలా మందికి అది చూసి ఇది చూద్దాం ఇది ఏమైనా హెల్ప్‌ఫుల్ ఉంటది కాదు కళ్ళకని.
<chuckles> అచ్చా! ఓకే.
అలా వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ అంటే వాళ్ళు అది చేస్తుండే. రిసర్చ్ చేస్తుండే.
ఓహ్! అచ్చా! అచ్చా!
అలాగే యానిమల్స్‌తోని నేర్చుకున్నారు చాలామంది.
ఓహ్! ఓకే.
చాలామందికి కలలొస్తుండే.
ఆ!
ఇది ఇస్తే తక్కువైందంటారు. పేషెంట్‌కి వాడిస్తారు. అలా చాలా మందికి అట్లా వస్తుండే.
ఆ!
అరే! ఆ బర్డ్‌ని చంపేసి లేకపోతే అది ఏమంటారు అఖరబ్ అని ఉంటది కదా! మన స్కార్పియన్ అది ఉంటది.
ఆ! ఆ!
దాన్ని చేసి దాన్ని అట్లా అట్లా హీట్ చేసి మనం అట్లా తయారు చేయాలి అని మాజూన్ అఖరబ్ అని చెప్తారు అప్పుడప్పుడు.
ఆ! ఆ!
అలాంటివి తయారు చేయాలని వాళ్ళకు కలలొస్తుండే. తయారు చేస్తుండే, యూజ్ చేస్తుండే. అయితే రెస్పాన్స్ కూడా వస్తుండే.
<chuckles> ఓకే.
అప్పుడు దీనికని ఇగ వాళ్ళు అది చేస్తుండే.
అచ్చచ్చచ్చా!
అలా ఇవాల్వ్ అయింది ఈ మెడిసిన్.
ఓకే.
చాలా వాళ్ళంతా మైండ్ అంతా అక్కడే పెట్టేసి అదే చేస్తుండే. ఎన్నో సెంచరీస్ తర్వాత ఇదొచ్చింది.
అవునా? ఓకే.
అసలు ఫస్ట్ స్టార్ట్ అయింది యునాని మెడికల్ కాలేజ్. మెడిసిన్‌లో.
ఆ!
హోల్ వరల్డ్‌లో స్టార్ట్ అయింది కాలేజ్ యునానిదే.
అవునా? ఓహ్!
అంతే మరి ఫస్ట్ హోల్ వరల్డ్‌లో ఎందుకంటే అవన్నీ ఇవే గదా!
కరెక్టే అండి. అవును. అప్పుడున్నది అదే గదా! అవును.
మన వనమూలికలతోనే మెడిసినల్ ప్లాంట్స్‌తోనే చేస్తుండే.
అవును. కరెక్ట్. కరెక్ట్. ఎగ్జాక్ట్.
చేస్తూ, చేస్తూ, చేస్తూ ఏందంటే అప్పుడు ఏందంటే ఇల్మే జర్రాయి అని ఉంది. అందులో సర్జరీ గూడా ఉండే.
ఆ!
మరి దెబ్బ తాకించుకొని వస్తే పట్టి కట్టరా?
అంతే గదా!
అది చేస్తుండే గదా!
అవును. చేస్తుండే గదా! అవును.
కానీ ఏందంటే ఇప్పుడు మనకు ఇక్కడ ఒక హెరిటేజ్ బిల్డింగ్ అని ఉంది. మెడికల్ హెరిటేజ్ బిల్డింగ్ ఇక్కడ దిల్‌సుఖ్ నగర్‌లో. అక్కడ క్లియర్‌లీ రాసుంది. యూజువల్లీ ఏంటంటే ఈ యునాని మెడిసిన్‌లోను యాడ్ అంటే సర్జరీ ఒక సబ్జెక్ట్ యాడ్ చేసిన తర్వాత ఎంబీబీఎస్ వాళ్ళు అంటే అలోపతిక్ వాళ్ళు సెపరేట్ అయ్యారని.
హ్మ్.
లేకపోతే ఇది అలాగే ఉండిపోయింది. మెడిసిన్ అదే ఉండే. కానీ కాలేజెస్ ఇప్పుడు ఇది డిఫరెంట్ ఇలా అయిపోయింది. కానీ మదర్ ఆఫ్ మెడిసిన్ అంటే అదే ఉంటది. ఎలాగైనా యునాని అంటే ఒక దశాబ్దాల నుంచి వచ్చింది.
కరెక్ట్.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ అరబ్‌లో పోయింది కాబట్టి ఇది ఉట్టి వాళ్ళకే ముస్లిమ్స్‌కే కేటాయించిందా అన్నట్టుంది.
ఆ! అని యెస్. ఆ!
ఎందుకంటే వాళ్ళు లిటరేచర్ అంతా యునానిది అంతా వాళ్ళు అది చేశారు.
ఉర్దూలో ఉందేమో. అరబిక్ ఉర్దూలో ఉందా?
అరబిక్‌లో వాళ్ళు ట్రాన్స్‌లేట్ చేశారు.
అచ్చా!
అది చేసింది అది తీసుకొని ఇక్కడొచ్చారనమాట. ఇక్కడొచ్చినప్పుడు మొఘల్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ.
అవును.
అయితే వాళ్ళదన్నట్టుండే. అది వాళ్ళది కాదు. హోల్ వరల్డ్ ఆల్ హ్యుమానిటీది అదంతా.
మనదే. అచ్చా!
అందరిది.
ఓకే. అందరిది.
అందరిది. ఇక్కడిది అక్కడి నుంచి. కానీ తర్వాత ఇక్కడొచ్చిన తర్వాత చాలామంది అందరూ కలిసి ఏ రిలీజియన్‌కి సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి దీన్ని ఇవాల్వ్ చేశారు.
డెవలప్ చేశారు. వండర్‌ఫుల్.
ఇప్పుడు కూడా ఎంతోమంది ఉన్నారు.
వండర్‌ఫుల్.
చాలామంది వాళ్ళు అందరూ చాలా ఈ మెడిసిన్‌కి ఇవాల్వ్ చేశారు.
హ్మ్. ఓకే.
అలాగే పక్షవాతం ఉందనుకోండి ఎవరికైనా వచ్చింది. మళ్ళీ వాళ్ళు వాళ్ళ పని చేసుకోగలుగుతారు.
ఆ!
అలాంటి మెడిసిన్స్ ఉన్నాయి అందులో.
అవునా?
నేను డెఫినెట్‌లీ అది ఎస్పెషల్లీ ఈ పక్షవాతం వాళ్ళకి కూడా నేను చేశాను ట్రీట్మెంట్.
రైట్. అచ్చా! అవునా?
చాలా మంచిగుండే.
వండర్‌ఫుల్.
ఎందుకంటే నా రిసర్చ్ నేను అంటే సెక్స్ సబ్జెక్ట్‌లో చేశాను కాబట్టి అఫ్రోడిసియాక్ ఎఫెక్ట్స్.
అవును. చేశారు కాబట్టి అవును. యాహ్!
అందుకే నేను లైంగిక సమస్యలనన్నీ డీల్ చేస్తుంటాను.
ఓకే. ఓకే.
కానీ యునానీలో ఒక 3, 4 స్పెషలైజేషన్ ఎలా ఉంటున్నాయంటే for example central nervous system.
Okay.
ఎవరికైనా కాళ్ళు చేతులకు అంటే పడిపోవడం కానివ్వండి, ఏదైనా స్పైనల్ ఏదైనా ఇష్యూస్ ఎల్ఎస్ లంబార్ కానివ్వండి, సర్వైకల్ కానివ్వండి, వాళ్ళకు the best response వస్తది.
అవును. అవును. ఓకే.
అలాగే ఒకవేళ వాళ్ళకు జాండీస్ వచ్చేసిందండి, లివర్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నాయి, ఫ్యాటీ లివర్ ఏదైనా ఉంటే దానికి కూడా బెస్ట్.
అవునా? హ్మ్.
అలాగే వచ్చేసి ఈ లైంగిక సమస్యలకు కూడా the best యునానీలోనే ఉంది. వేరే దాంట్లో చాలా అది లేవనుకుంటాం చెప్పొచ్చు మనము usually.
ఓహ్! ఓకే. అవునా?
But it looks ugly but okay చెప్పగలుగుతాం.
అంతే గదా! యాహ్! ఆ!
ఎందుకంటే మా ఫీడ్‌బ్యాక్ ఉన్నది చెప్తున్నాను.
అంతే గదా! మీరు 2 డికేడ్స్ నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు.
నేను చేసి చేసి ఇప్పుడు సార్ నేను ఇప్పుడు చెప్పగలుగుతున్నానంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిందంటే 30 ఇయర్స్ నుంచి అని చెప్తున్నారు మీరు.
You know. Yeah! అంతే గదా! ఆ! అవును.
కానీ ఆ ప్రాబ్లమ్స్ ఇప్పుడు 15 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిపోయింది.
My goodness.
ఎందుకంటే పిల్లలు ఎప్పుడైతే పెద్దగా అవుతారో వాళ్ళు ఇవాళ రేపు సోషల్ మీడియా యాక్సెస్, ఫోన్స్ అవి ఇవి ఉంటాయి.
ఆ!
అవన్నీ పోర్న్ మూవీస్ అది ఇది చూసి వాళ్ళు ఇండల్జ్ అవుతున్నారు.
అయ్యయ్యో!
రాత్రిపూట జాగరం అంటే పడుకోవట్లేదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది.
అవును. అవును.
రాత్రిపూట నైట్ ఫాల్ అనేటిది చాలా ప్రాబ్లమ్. అపోహలు చాలా వాళ్ళకి తెలీదు. పేరెంట్స్ కూడా చెప్పరు. మిత్రులతో మాట్లాడితే వాళ్ళకి తెలీదు. ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఈ నైట్ ఫాల్ అనేది కూడా కొంచెం క్లియర్ కావాలి మనం మాట్లాడదాము.
హ్మ్. యాహ్! యాహ్!
ఎందుకంటే పేరెంట్స్ కూడా వాళ్ళకి చూడాలి. చెప్పరు. అమ్మాయి పెద్దగా అవుతే ఏదైనా ఫంక్షన్ చేస్తారు.
అవును.
మరి అందరికి తెలియాలని. మరి అబ్బాయిలకు దురదృష్టంగా ఏం తెలీదు.
ఏం తెలవదు. అవును.
వాళ్ళ ఫాదర్ కూడా మాట్లాడడు. వాళ్ళ బ్రదర్ కూడా ఎవరు మాట్లాడరు.
ఎవ్వరు మాట్లాడరు. అవును.
అరే ఎవరికి చెప్పడు. వానికి అయిందా? లేదా? వీర్యం వెళ్ళిందా? లేదా? అసలు తెలీదు ఫస్ట్ టైం.
అది అట్లా ఆ సమస్య ఉంటుందా?
ఆ సమస్య ఉంటది. అసలు ఫస్ట్ వచ్చినప్పుడు కొంతమంది ఒక బ్యాచ్ పిల్లలు ఏముంటారంటే వాళ్ళకి తెలీదు. ఇదేంది? ఇదేంది? ఎలా అయింది? ఎందుకయింది ఇది? నాకు ఎందుకు ఇది రోగమా? ఏంది ప్రాబ్లమా? అన్నట్టు ఉంటాడు ఎన్నో రోజుల వరకు.
ఓకే.
మళ్ళా అందులో నుంచి ఒకడు వీళ్ళు ఒకవేళ ఫాస్ట్ ఉంటే ఒకతను చెప్తాడు. ఇట్లా చేస్తే మంచిగుంటదంట. ఇక అప్పటి నుంచి వాడు ఆ కొట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు.
అచ్చచ్చా!
ఇక అది ఇన్వాల్వ్ అవుతాడు.
ఆ!
మా ఫ్రెండ్ చెప్పిండు సార్ అంటాడు. నాకు తెలీదు అంటాడు. చాలా కేసెస్ ఉన్నాయి.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఉండి ఉండి
ప్రాపర్ అది ఇది లేదు.
ఇంట్లో ఫాదరే ఒకవేళ మాట్లాడితే, "ఏం బాబు నీకు అట్లయితే నాకు చెప్పు బాబు చూద్దాం" అన్నట్టుంటే, అది ఏదోటి మాట్లాడతాడు.
Sexual education. ఓకే.
నాకు ఇట్లా అయింది ఇట్లా.
అబ్బా! మీరొక మంచి మాట చెప్పారు.
అది సార్.
అమ్మాయిలైతే అంత పెద్ద ఫంక్షన్ చేస్తారు గానీ, అబ్బాయిల విషయం అసలు ఏం బయటికి రాదు.
సార్ అబ్బాయిలకి తెలీదు. పాపం వాళ్ళకు చాలా ఇబ్బంది.
హ్మ్.
చాలా పిల్లలుంటారు. చాలా మంది ఏంటంటే దాంట్లో సఫర్ అవుతారు.
ఓకే.
ఇప్పుడేందంటే నైట్ ఫాల్ అంటారు. అంటే రాత్రి పూట పడుకుంటాడు అట్లా ఇట్లా అతనికి 2 సార్లు అయిపోతది. ఇక బట్టలు పోయి బట్టలు కడుక్కుంటుంటాడు.
అవును. అవును.
సోషల్ గ్యాదరింగ్‌కి రాడు.
ఓకే.
సెపరేట్ ఉంటాడు. ఏం లేదు. తీసుకెళ్తే మెడికల్ డాక్టర్ దగ్గర పోయాం మేము ఇలా చెప్తారు. ఏం లేదు అతను సైకలాజికల్లీ అతను నర్వస్ అయ్యాడంటాడు. మళ్ళా పోయి సైకియాట్రిస్ట్‌కి చూపిస్తే అంత మందులు రాస్తారు.
ఓకే.
ఇది అంతా పోతది. అతనికి ప్రాబ్లమ్ ఏంటో చూసి అతనికి ట్రీట్ చేసేస్తే అయిపోద్ది కదా!
ఓకే.
అది యునానిలో ఉన్నది the best medicines.
బావుంటది. యాహ్! యాహ్! Wow!
ఇవన్నీ ఏంటంటే సార్ ప్రాచీన కాలము ట్రీట్మెంట్ అంటారు.
అవును.
బట్ దాన్ని తీసి పడేయడం కూడా తప్పు. మంచిగా రెస్పాన్స్ వస్తది.
హ్మ్.
100% రిజల్ట్స్ వస్తాయి. చాలామంది మా ఎంబీబీఎస్ డాక్టర్స్ కూడా ఉన్నారు. మా ఫ్రెండ్స్ వాళ్ళతోని డిస్కషన్ కూడా అవుతది. వాళ్ళు
వాళ్ళు మీ దగ్గరే మెడిసిన్ తీసుకుంటారేమో.
<laughs> మేము వాళ్ళ దగ్గర, వాళ్ళు మా దగ్గర నడుస్తుంటది. అలా ఏం లేదు సార్. మీకు ఏది ఉంటే అది తీసుకోవాలన్నట్టు ఉంటది.
అదేలెండి. అంతే కదా! ఏది బెస్ట్ ఉంటే అది తీసుకోవాలి.
డిస్కషన్స్ అవుతాయి. అది బెస్ట్, ఏది బెస్ట్ ఉంటే అది తీసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ.